తర్వాత గ్యాప్ ఎక్కువైపోయింది. నేను చైర్మన్ కింద ఉన్నప్పుడు, కమిటీ చైర్మన్ కింద ఉన్నప్పుడు I used to call rural development secretary to my chamber. నా ఛాంబర్ పిలిచి చైర్మన్ హోదాలో నేను ఏ సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానైనా పిలవచ్చు. పిలిచి మొదటి సంవత్సరం నేను చాలా చేయగలిగాను. ఆ కమిటీ చైర్మన్ హోదాలో ఒక ఎంపీగా ఏ ఎంపీ సాధించలేనిది ఏ ఎంపీ కూడా ఈజీగా సెంట్రల్ మినిస్టర్ని కలవటం అంత ఈజీ కాదు. అలా నేను అందరినీ కలిసి బడ్జెట్ అప్పుడు కూడా ఈ ఫిషరీస్కి, అప్పుడు ఫిషరీస్ మినిస్టర్తో కలిసి కొంచెం ఎక్స్ట్రా బడ్జెట్ అలొకేషన్, అంటే డిస్ట్రిక్ట్కి అని ఉండదు కానీ స్టేట్కి ఎక్కువ వచ్చేలాగా ఈ ఫిషరీస్కి, ఇప్పుడు ఈ పోర్ట్స్ ఉన్నాయి, బోట్లు కాదు సారీ ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి, ఈ ఫిషింగ్ హార్బర్లకి ఎక్కువ ఫండ్ అలొకేషన్కి నేను చాలా కృషి చేశాను. బట్ పొటెన్షియల్ని రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ లేనందువల్ల, ఎందుకంటే చాలాసార్లు అడిగితే ఏమనేవారంటే స్టేట్ నుంచి ఒక రిక్వెస్ట్ లెటర్ ఇస్తే నాకు చాలా ఈజీ అవుతుంది రాజుజీ, సో స్టేట్ నుంచి కూడా ఒక రిక్వెస్ట్ లెటర్ అంటే మరి స్టార్టింగ్లో కొద్ది రోజులు సీఎం ఆఫీస్తో మాట్లాడేవాడిని, అప్పుడు కొంచెం ధైర్యంగా మాట్లాడేవాళ్ళు, తర్వాత నా ఫోన్ ఎత్తడం మానేశారు. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి లెటర్ తీసుకెళ్లకుండా అక్కడ అంటే ఎంపీ చేయగలిగి తక్కువైనా చాలా మంది ఎంపీల కన్నా నేను నాకున్న ఆ స్నేహ సంబంధాల వలన ఎక్కువ చేసే అవకాశాన్ని పూర్తిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ లేనందువల్ల నా పూర్తి స్థాయి కాంపిటెన్స్ని నేను ఉపయోగించుకోలేకపోయాను పూర్తి స్థాయి. బట్ ఇప్పుడు రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వం కూడా పూర్తి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ వస్తుంది. సరే, మంత్రులు సగం మంది ఉండొచ్చు, సగం మంది నా ఎంపీ ఫ్రెండ్స్ మళ్ళీ మంత్రులు అవ్వచ్చు, వాళ్ళే అవుతారు కదా, వైట్ వాడు అయితే ఎవడు మీ ఎవరికి ఎవడు కదా మంత్రి, వాళ్ళే అవుతారు, ఆ ఎంపీలే సహచర ఎంపీలు అవుతారు. సో డెఫినెట్గా చాలా ఎక్కువ ఇప్పుడు జరిగిందన్నంత ఒక ఎక్స్పీరియన్స్గా ఈ అక్వైంటెన్స్ అంతా కూడా ఒక ఎక్స్పీరియన్స్గా డెఫినెట్గా ఒక నియోజకవర్గానికే కాదు రాష్ట్రానికి కూడా, రాష్ట్రాన్ని సర్వనాశనం కూడా చేసి ఉంచారు కాబట్టి రాష్ట్రానికి కూడా కేంద్రం నుంచి ముఖ్యమంత్రి.